హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మామూలుగా వినాయక చవితి పండగ వస్తుంది అంటే పండక్కి పది రోజుల ముందు పది రోజుల తర్వాత వర్షం లేకపోయినా పండగ రోజు మాత్రం బాగా వర్షం పడిద్దండి. ఒకవేళ పెద్ద వాన పడకపోయినా చిన్న చిన్న తుప్పర్లైనా పడేవి, చిరుజల్లులు అలా అంటూ ఉంటాం కదా, అవైనా పడేవి. కానీ ఈ సంవత్సరం అసలు ఆగకుండా వర్షాలు పడుతూనే ఉన్నాయండి పది రోజుల ముందు నుంచే. ఇలా వర్షం పడుతుంటే ఏమనిపించిద్దంటే ఇంట్లో పనులన్నీ ఏమి చేసుకోవడానికి కుదరట్లేదు, బట్టలు ఉతికితేనేమో ఆరేసుకోవడానికి ఉండట్లేదు, అంట్లు తోముకోవడానికి కుదరట్లేదు, తడికాళ్ళతో పిల్లలు తొక్కుతా ఉన్నారు, చీదరగా ఉంది అని చెప్పేసి అనుకుంటా ఉన్నాం కదా. మనకి మామూలుగా పడుతున్న వర్షాల వల్లే ఇంత ఆలోచించుకుంటున్నాం, చీదరగా ఉంది, ఇంట్లో తిరగటానికి కుదరట్లేదు, పనులు చేసుకోవడానికి కుదరట్లేదు అని చెప్పేసి ఇంత మాట్లాడుతున్నాం కదా. కానీ దగ్గర దగ్గర పది రోజుల నుంచి విజయవాడ వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారండి. వాళ్ళల్లో చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, మెడిసిన్ వేసుకోవడానికి వాటర్ కూడా దొరక్క ప్రెగ్నెన్సీ లేడీస్ చాలా సఫర్ అయ్యారండి. తినడానికి తిండి లేకుండా, తాగటానికి నీళ్లు లేకుండా ఈ పది రోజులు విజయవాడ వాళ్ళు అయితే నరకం చూసారనే చెప్పాలి. పది నిమిషాల ముందు ఇంట్లో చక్కగా అందరూ కూర్చొని హ్యాపీగా ఉన్న వాళ్ళు ఉన్నట్టుండి ఈ వరదల వల్ల ఇళ్లతో సహా కొట్టుకొని పోయారు. ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా విజయవాడ పరిస్థితి అయితే మెరుగుపడుతుంది. అక్కడ ప్రజలకు కావాల్సిన అన్ని వసతులు గవర్నమెంట్ వాళ్ళు అయితే కల్పిస్తున్నారండి. రెండు మూడు ఫ్లోర్స్ ఉన్న అపార్ట్మెంట్ లో ఫస్ట్ ఫ్లోర్ వరకు వాటర్ వచ్చేసింది. ఆ ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడాను మురికి మట్టితో నిండిపోయింది. మనం న్యూస్ ఛానల్స్ లో కానీ ఫోన్ లో కానీ చూస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది అనమాట. ఇల్లంతా నీళ్ళు వచ్చేసినాయి అంటే ఇంట్లో సామాన్లు అన్ని కూడా అసలు ఏమి పనికిరావండి. ఒక్కొక్కటి తీసి బయట పడేస్తున్నారు, ఇవి పనికిరావు అని చెప్పేసి. మంచాల మీద పరుపులు కానీ బ్లాంకెట్స్ కానీ ఇంట్లో కావాల్సిన అన్ని నిత్యావసర వస్తువులు మొత్తం కూడా పాడైపోయినాయి. అలా ఫస్ట్ ఫ్లోర్ వరకు నీళ్లు వచ్చేసి పాడైపోయిన ఇల్లు అన్నింటినీ కూడా గవర్నమెంట్ వాళ్ళు దగ్గరుండి క్లీన్ చేపిస్తున్నారండి. సాధ్యమైనంత త్వరలో విజయవాడ పరిస్థితి మెరుగుపడాలని, అక్కడ ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలని మనమైతే కోరుకుందామండి. మనకి ఇక్కడ తెనాలి సైడ్ కూడా వర్షాలు బాగానే పడుతున్నాయండి. అంటే ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండట్లేదు. ఒక రోజు నైట్ కురిసింది అనుకోండి పగలు ఉండట్లేదు, పగలు కురిసినప్పుడు నైట్ ఉండట్లేదు అనమాట. అట్లా వర్షాలు పడుతూ ఉన్నాయి, ఆగుతూ ఉన్నాయి. పొద్దునంతా బాగా వర్షం పడిందండి, అసలు ఆగకుండా కురిసింది. ఇంకా మధ్యాహ్నానికి కొంచెం సెట్ అయిందనమాట. అప్పుడప్పుడే కొంచెం గాలి తోలుతా ఉండింది. సరే బయటకు వచ్చి చూద్దాము ఎలా ఉందో అని చెప్పేసి వచ్చాను. అంతకుముందు పక్షుల కోసం అని చెప్పేసి మనం వడ్ల కంకులు కట్టాం, మీకు గుర్తుందో లేదో, నాకు తెలిసి గుర్తే ఉండిద్ది. ఎందుకంటే సాధ్యమైనంత వరకు ప్రతి వీడియోలో మీకు ఈ వడ్ల కంకులు చూపిస్తానే ఉంటాను. అయితే మనం కట్టిందేమో పక్షుల కోసం, కానీ పక్షులు అయితే ఏం తినలేదండి. నేను కట్టిన స్టార్టింగ్లో వచ్చి చిన్న చిన్న బర్డ్స్ అనమాట, అవి బ్లాక్ కలర్లో ఉంటాయి. అవి వచ్చి ట్రై చేసినాయి కానీ వాటి వల్ల కాలేదు, అవి తినలేదు అసలు. తర్వాత కాకులు వచ్చినాయి కానీ ఈ మనం కింద కట్టాం కదా, ఈ కింద కట్టిన వరకు అవేం తినలేదులే, కానీ పైన ఒక రెండు మూడు కంకులు కట్టాను, వాటి వరకు కాకులు తినేసినాయి. ఇవి అందలేదన్నమాట వాటికి. అందడం అంటే ఎవరైనా మనుషులు ఉన్నారు అంటే బర్డ్స్ అలా వచ్చి తినవు కదా, అలా మేము ఎవరో ఒకళ్ళని తిరుగుతూ ఉండేవాళ్ళం, వాటికి భయం వేసి వచ్చేవి కాదనమాట. కాకులు కూడా తినలేదు. కానీ ఎవరు తినేశారు అంటే ఉడతలండి. ఒక్క గింజ కూడా లేకుండా మొత్తం తినేసినాయండి శుభ్రంగా. అసలు ఇంక వీటిలో గింజలు ఏమీ లేవు. మీకు మధ్య మధ్యలో వడ్లు కనపడుతూ ఉన్నాయి కదా, వాటిల్లో సీడ్ లేదు. అదేంటంటే తొప్ప, లోపల ఏమీ లేదు, అందుకని వాటి వరకు వదిలేసినాయి. వడ్ల కంకులన్నీ కూడా వర్షానికి తడిచిపోయినాయండి, అంత నీట్గా లేవు. పురుగొస్తావు కదా మనం కట్టింది, పురుకొస కూడా బాగా నానిపోయింది, చీకిపోయింది, ఇంకా అది పనికిరాదు. అందుకని చెప్పేసి అన్ని తీసేస్తున్నా. అందులోనూ ఏంటంటే మనకి వడ్ల గింజలు కూడా లేవు కదా, మనం ఇంకా ఉంచినా ఉపయోగం లేదు. ఒకవేళ గింజలు ఉంటే ఉడతలు వచ్చి తింటాయి, లేదంటే పక్షులు వచ్చి తింటాయి అని చెప్పేసి ఉంచేదాన్ని. కానీ ఇంకా అవేమీ రావు. ఒకవేళ వచ్చినా వాడికి అక్కడ ధాన్యం లేదు కాబట్టి ఉపయోగం లేదు, అందుకని తీసేస్తున్నా. చిద్వి అయితే వాన నీళ్ళలో బాగా ఎంజాయ్ చేశాడండి. నేను వద్దని చెప్పాను, అయినా కూడా వాడు ఆగలేదనమాట. సరే కాసేపే కదా ఆడిని అని చెప్పేసి నేను కూడా వదిలేశాను. చైత్రాన్ని మాత్రం అస్సలు పంపించలేదు, ఎందుకనంటే ఇప్పటికే దగ్గుతుంది, ఇంక ఈ వర్షం నీళ్ళలో తిప్పాను అనుకోండి ఇంకంతే హాస్పిటల్ చుట్టూ తిప్పించిద్ది, ఈ గోలంతా ఎందుకు అని చెప్పేసి చైత్రాన్ని లోపలే ఉంచాను. తర్వాత వడ్ల కంకులన్నీ తీసేశానండి. ఇక్కడ మనం రోజు కంకులు వేలాడుతూ ఉంటే చూస్తూ ఉంటాం కదా, సడన్గా తీసేసామనుకోండి ఏందో వెల్తీగా ఉన్న ఫీలింగ్ వచ్చిద్ది. ఇదనే కాదు, ఏదైనా సరే ఒక వస్తువు అక్కడ ఉందనుకోండి, ఆ వస్తువుని తీసేస్తే మన మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంటుంది కదా, ఆ మూల ఏదో వస్తువు ఉండాలి, ఏమైంది వెల్తీగా ఉంది వెల్తీగా ఉంది అని చెప్పేసి అనుకుంటా ఉంటాం కదా. ఇప్పుడు నాకు కూడా అదే అనిపించింది అనమాట. వడ్ల కంకులన్నీ తీసేస్తే ఏందో బోసిగా ఉన్నట్టు వెల్తీగా ఉన్నట్టు అనిపించింది. మామూలుగా పిల్లలకి స్కూల్ ఉందనుకోండి, పొద్దున పొద్దున్నే వంట పని అంతా అయిపోయిద్దండి, టిఫిన్లు కానీ వంట కానీ మొత్తం. కానీ స్కూల్ లేదనుకోండి, టిఫిన్ల వరకు చేసేసి మధ్యాహ్నం పదకొండున్నర పన్నెండింటికి అట్లా వంట చేయడం స్టార్ట్ చేస్తాను. కానీ నాకు పొద్దున పొద్దున్నే వంట చేసేస్తేనే పగలంతా ఖాళీగా ఉన్నాం, చాలా ఎక్కువ టైం ఉంది, వేరే వర్క్ ఏదైనా చేసుకోవచ్చు అని అనిపించిద్ది.
కనీసం
స్కూల్ లేనప్పుడన్నా అప్పటికప్పుడు వేడిగా వండి పెడదాము అని చెప్పేసి మధ్యాహ్నమే వంట చేస్తా అండి పిల్లలకి స్కూల్ లేనప్పుడు.
అలా చూస్తుండగానే నాకు ఈవినింగ్ అయిపోయిందండి. పొద్దున పొద్దున్నే ఏమో బాగా వర్షం పడింది కదా, ఇంకా వర్షంలో టిఫిన్లు కూడా చాలా లేటుగా చేసాము. తర్వాత మధ్యాహ్నం లంచ్ అని చెప్పేసి ఒక రెండు గంటలు అక్కడ టైం తినేసింది. అలా పిల్లలతో కొంతసేపు టైం స్పెండ్ చేసామో లేదో ఇంకా ఈవినింగ్ అయిపోయిందనమాట. ఈవినింగ్ పనులన్నీ అయితే స్టార్ట్ చేశాను. నేను దోశకి నానబోసానండి. దోశ పిండి ఎప్పుడూ కూడా గట్టిగా వేసి పెట్టుకుంటాను, అంటే వాటర్ ఎక్కువ మిక్స్ చేయకుండా వేసుకుంటాను. అప్పుడు ఏంటంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఒక నాలుగైదు రోజులు ఉండిద్ది. నేను పప్పు కడుగుతా ఉంటే చైత్ర బయటకు వచ్చింది. చైత్రాని వీడియో తీస్తాను, చైత్ర కొంచెం స్లోగా రా అని చెప్పి చెప్పాను. అందుకని చెప్పేసి మరీ నత్తనడక నడుచుకుంటా వస్తుంది. పొద్దున పొద్దున్నే నేను వాడు వర్షంలో ఆడుకున్నంటే చిద్వి వీడియో తీశాను కదా, ఇప్పుడు నా ఫోన్లో ఆ వీడియోలన్నీ చూసింది. నన్ను కూడా అలానే వీడియో తీయి అని చెప్పేసి అడిగిందనమాట. అందుకని సేమ్ దానికి కూడా అలానే గొడుగు పెట్టేసి వీడియో తీస్తున్నాను. నేను చెప్పా, చైత్ర వీడియో బాగా వస్తుంది, ఫ్రేమ్ బాగుంది, మొక్కలు అవన్నీ నీట్గా ఉన్నాయి, నీ డ్రెస్ కూడా మంచిగా హైలైట్ అయింది చైత్ర, కొమ్మల మధ్యలో నుంచి చూస్తూ ఉండు, నేను వీడియో తీస్తాను అని చెప్పాను. కానీ ఆమె మాత్రం దాగుడు మూతలాడుతుంది అనమాట, బూచి బూచి అని. ఇందాక గొడుగు కదిలిచ్చేటప్పుడు మొహాన పెట్టిన స్టిక్కర్ పోయిందండి, అందుకని కొంచెం బోసిగా ఉంది. ఒక్క వీడియో కూడా సరిగ్గా రానివ్వలేదులేండి, కోతేశాలు వేసుకుంటూ తిరుగుతూ ఉండింది. అలా కొంతసేపు చైత్రకు కూడా వీడియోలు తీసేసి ఆమెను కూడా సాటిస్ఫై చేసి లోపలికి వచ్చేసి పిండి మిక్సీకి వేసేసానండి. అంతకుముందు నేను దోశ పిండి వేయాలి అంటే గ్రైండర్ వాడేదాన్ని, కానీ ఈ మధ్య అసలు గ్రైండర్ వాడట్లేదండి, మిక్సీలోనే వేసేస్తున్నా. ఇద్దండి ఇలా గట్టి పిండి వేసుకొని పెట్టుకుంటాను. దీంట్లో ఇంకా ఉప్పు కలపనండి. నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంత కావాలి అంటే అంత తీసుకొని కొంచెం ఉప్పు నీళ్లు కలుపుకొని దోశలు పోసేసుకుంటూ ఉంటాను. ఒక పప్పు డబ్బా నిండా పిండి వచ్చింది కదా, నేనేం చేశానంటే రెండు పప్పు డబ్బాలు తీసుకొని దాంట్లో సగం దీంట్లో సగం పెట్టాను. ఎందుకనంటే పొంగిపోయిద్ది కదా, మళ్ళీ రేపు పొద్దునకి పులిసిద్ది కాబట్టి పొంగిపోయిద్ది. అందుకని చెప్పేసి సగం సగం పెట్టేసుకున్నానంటే పొంగిపోయినా కూడా ఇబ్బంది ఉండదన్నమాట, సరిపోద్ది ఆ పప్పు డబ్బాల్లో.
నేను పూస్తా ఒకటేసారి.
నువ్వు పోస్తావా దోశ? నీకు రాదు. ఫస్ట్ నేను ఒకటి పోసిస్తాను, ఆ తర్వాత చూసి నువ్వు ఇంకోటి పోద్దు కానీ, సరేనా? ఈ లోపల అన్నయ్య కూడా వస్తాడు, ఇద్దరు తినేద్దరు కానీ, ఓకేనా?
నేను చేస్తా. కొంచెమే పోయము. చాలు చాలు చాలు.
నీకు ఎన్ని దోశలు కావాలి? టూ. మరి నీకేమో టూ దోశలు కావాలి కదా. అన్నయ్యకి ఎన్ని దోశలు? వన్నా. అన్నయ్య బొజ్జ పెద్దదా, నీ బొజ్జ పెద్దదా? ఎవరి బొజ్జ పెద్దదే? కాదు, ఎవరి బొజ్జ పెద్దది? నీ బొజ్జ పెద్దదా, అన్నయ్య బొజ్జ పెద్దదా?
అన్నయ్య
అన్నయ్య బొజ్జ పెద్దది కదా. నీకు టూ, అన్నయ్యకి త్రీ. ఓకే.
అన్నయ్య పెద్దది.
టక్ టక్. తిప్పు. భలే చేసావు, భలే చేసావు, బాగుంది బాగుంది.
వంట వంట వచ్చింది. నా దోశ బాగుందా, నీ దోశ బాగుందా?
నేను పోసిన దోశ బాగుంది,
అని నాది
నీదా బాగుంది. లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయ మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఛానల్ పేరేం పేరు?
That is Mahalakshmi.
That is Mahalakshmi. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తింటా తింటా వద్దులే వద్దులే
ఆ ఆ ఆ తింటా తింటా తింటా
వద్దులే వద్దులే.
తింటా.
నీకోసం కాదు, అన్నయ్య కోసం. ఏ ఎందుకు కాదు, నీకోసం కాదు, అన్నయ్య అన్నయ్య కోసం అని చెప్పా.
నా కోసం
నీకు లేవు దోశలు.
నా కోసం. మీరు ఎప్పుడైనా దోశలో పెరిగేసుకొని తిన్నారా? చాలా బాగుంది, తినండి.
రోజుకి డిన్నర్ దోశలే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మాత్రం అసలు మర్చిపోకండి.
ఈరోజు డిన్నర్ దోశలే. లైక్ చేయండి. స్లోగా చెప్పు, అంత ఫాస్ట్గా ఎందుకు? ఈరోజు డిన్నర్ దోశలే. నేను చెప్తాను,
సబ్స్క్రైబ్ చేయండి.
మొహం పగిలిద్ది. చెప్తాను చూడు. ఏం మర్చిపోయావు?
అక్క నేను మర్చిపోయా ఏం చెప్పాలో. ఈరోజు టిఫిన్ చి టిఫిన్
Dub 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 dub.
చెప్తా విను, నువ్వు కూడా అటు చూసి చెప్పు. లైక్ చేయండి, షేర్ చేయండి చెప్పు నేను అది చెప్పేటప్పుడు, సరేనా? ఈరోజు
Wow wow.
అలా కాదు, ఈ రోజుకి టిఫిన్,
Wow wow.
నువ్వు ఆగు చైత్ర. ఈ రోజుకి డిన్నర్ మాకు దోశలే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
Yeah yeah yeah.
ఇవాళకి ఇంతే అండి, మళ్ళీ కలుస్తా, బాయ్. తినేసే.